హ్మ్.
కొనేసేసి అవన్నిటినీ కూడా ప్రభుత్వ కార్యాలయాల కింద టోటల్గా అక్కడ ఉన్నాయి 28 30 కొనేయడానికి ప్లాన్ చేసింది గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
కొనేసేసి రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు కృష్ణా గుంటూరు జిల్లాలో వాటికి వేల కోట్ల అద్దెలు చెల్లిస్తున్నారు.
హ్మ్.
4-5 వేల కోట్ల అద్దెల కింద వెళ్తున్నాయి.
హ్మ్. అబ్బా! హ్మ్.
అవన్నీ కొనేసేస్తే ఒక్క ఏడాదిలో అయిపోయినట్టే, ఏడాదికి 5,000 కోట్లు మిగిలినట్టే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవి ఇంకోటి ఏంటి, తెలుగుదేశంకి సంబంధించినటువంటి వాళ్ళ బిల్డింగ్లు అవి, వాళ్ళకి అద్దె డబ్బులు పోతున్నాయి.
హ్మ్. అవును.
అది బ్రేక్ వేసినట్టు ఉంటుంది వాళ్ళ సామాజిక వర్గానికి, ప్లస్ ఇది అన్నటువంటి ప్రయత్నం చేశారు. ఈలోపు ఎవరో కోర్టులో వేశారు.
రేపు ఈయన ఆ!
వేసేటప్పటికి అది ఆగిపోయింది. దాంతోపాటు వాళ్ళు ఎట్లా చేస్తారు మేము చూస్తామంటూ గొడవలు చేశారు.
హ్మ్.
దాంతో అసలు ఇక్కడ ఈ ప్రాంతంలో అయితే కుదరదనేసి ఈయన శాంతం మూడు రాజధానులు ఎత్తు కూర్చున్నాడు.
హ్మ్. అవును.
దాన్ని వాళ్ళు ఎట్టాకు సాగనివ్వలేదు, ఎటు చేత కాకుండా చేష్టలుడు కూర్చున్నాడు.
హ్మ్. అదే.
అప్పుడన్నా ఈ ప్రాంతంలో ఈ పూర్తి చేసేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్లు అక్కడ చేసేయాలి.
అవును. హ్మ్. ఆ! హ్మ్.
కానీ jaganకి అక్కడ వీళ్ళు డెవలప్ కావడం ఇష్టం లేదు.
హ్మ్.
ఇది అతని దృష్టిలో తెలుగుదేశానికి అనుకూలంగా ఉండే సామాజిక వర్గపు ఆస్తి కిందన తయారు చేస్తున్నారు తప్పించి రాష్ట్రానికి ప్రయోజనం లేదనేది అతనికి బలంగా ఉండిపోయింది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇవాళ నిన్న మాట్లాడిన దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే భవిష్యత్తులో 2 categories, pro Amaravati, anti Amaravati.
హ్మ్. హ్మ్.
ఈ ప్రో అమరావతిని ముగ్గురు డివైడ్ చేసుకుంటారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ.
హ్మ్.
ఈ ముగ్గురు.
హ్మ్.